పల్నాడు జిల్లా చిలకలూరిపేట సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం చెందారు. ప్రైవేటు ట్రావెల్స్ బస్ టిప్పర్ లారీని ఢీకొనడంతో మంటలు చెలరేగి ఆరుగురు సజీవ దహనమయ్యారు. ఘటనలో గాయపడ్డ పది మంది క్షతగాత్రులను చిలకలూరిపేట, గుంటూరు ఆసుపత్రులకు తరలించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేయాలన్న దృఢ సంకల్పం వారిని హైదరాబాద్ నుంచి సొంతూరుకు రప్పించింది. బాపట్ల జిల్లా చినగంజాం మండలానికి చెందిన వారంతా ఓటు వినియోగించుకుని తిరిగి హైదరాబాద్కు అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో బయలుదేరారు. బుధవారం తెల్లవారుజామున ఒకటిన్నర సమయంలో బస్సు చిలకలూరిపేట మండలం ఈవూరివారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య బస్సు టిప్పర్ని ఢీకొట్టింది. ప్రయాణికులు తేరుకునేలోపు బస్సు మొత్తం మంటలు చెలరేగి పొగ కమ్మేయడంతో బస్సు డ్రైవర్, ట్రిప్పర్ డ్రైవర్తో సహా నలుగురు ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. మృతుల్లో నీలాయపాలెంకు చెందిన భార్యాభర్తలు ఉప్పుగుండూరి కాశీ బ్రహ్మేశ్వరరావు, లక్ష్మి, వారి మనవరాలు ఖ్యాతి శ్రీసాయి ఉన్నారు. మరో మృతుడి వివరాలు తెలియాల్సి ఉంది.
నాకు కజిన్ అవుతాడు దావులూరి శ్రీనివాసరావు గారు. ఆయన ఇంకా ట్రేస్ అవుట్ అవ్వలేదు. ఆయన ఒక్కడే ముందు సీట్లో కూర్చున్నారు. కానీ ఈ బస్సు పరిస్థితి ఇదంతా చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది. మాకైతే ఉదయం నుంచి ఫోన్లు కొడతానే ఉన్నాం, కానీ అతని ఫోన్ అందలేదు. వాళ్ళ చుట్టాలందరూ కూడాను మాతో కాంటాక్ట్ అయి ఉన్నారు. ప్రస్తుతానికి మాకు ఇంకా చిన్న హోప్ ఉందండి. ఎక్కడైనా షాక్లో ఉన్నారా ఏంటి అనేది ప్రస్తుతానికైతే మాకేం అర్థం కావట్లేదు. హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ ఓటేయటానికి వచ్చారు. రాత్రి లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఆ టైంలో బస్సు ఎక్కారండి. గంటలోనే ఇదంతా జరిగిపోయిందండి.
మిగతా ప్రయాణికులు బస్సు ప్రధాన ద్వారం నుంచి కిటికీలో నుంచి దూకి తప్పించుకున్నప్పటికీ గాయాల పాలయ్యారు. క్షతగాత్రుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతం మొత్తం భీతావహ వాతావరణం నెలకొంది. కొందరు ప్రయాణికులు, స్థానికులు నూట ఎనిమిదికి పోలీసులకు సమాచారం అందించారు. అంబులెన్స్ రాగానే వారిని చిలకలూరిపేట, గుంటూరు ఆసుపత్రికి తరలించారు.
పల్నాడు బోర్డర్ దాటింది, మేము వెళ్తూ ఉన్నాము. ఇంకా అప్పుడు డ్రైవర్తో నేను మామూలుగా మాట్లాడుతూ మాట్లాడిస్తూ ఉన్నాను, అంటే నిద్ర ఏమన్నా పోతాడేమో అని చెప్పి అనుమానంతో. సో ఇంకా మనం చూస్తూ చూస్తే నేను విండోలో చూస్తూ ఉన్నా, ఒక్కసారిగా క్రాష్ అయిపోయింది. ఇంకొకసారిగా సౌండ్ వచ్చింది, స్మోక్ పవర్ ఆఫ్ అయిపోయి బస్సులో స్మోక్ వచ్చేసింది బయటికి. ఇంక నేను వెంటనే దూకి ఇంకా ముందుకి పడిపోయాను. పడిపోయి ఇంకా బయటకు వచ్చేసి బయటికి రాగానే ఇంకా పెద్ద పెద్ద అరుపులు, స్మోక్ పవర్ పోయింది. ఇంక వెంటనే లోపలికి ఎక్కి ఆ డోర్ తీయగానే ఇంక అందరూ బయటకు వచ్చారు. ఈ లోపు చిన్నగా ఆ స్పార్క్ ఏంటంటే మంట పెద్దగా ఇంక్రీజ్ అవుతా మంట పెద్దగా వస్తూ ఉంది. ఒకరిద్దరు విండోస్లోంచి బయటకు దూకేశారు. సో ఇంకా అలాగా జరిగిపోయింది. వెంటనే తర్వాత బయటకు వచ్చేసి ఇంక వెంటనే వన్ నాట్ ఎయిట్కి one nought four one nought వన్కి ఫైర్కి కాల్ చేయగానే వాళ్ళు వచ్చి వెంటనే చిలకలూరిపేట పిహెచ్కి తీసుకుని వెళ్ళారు. బస్సులో మొత్తం ఫార్టీ మెంబర్స్ ఎక్కాము అక్కడ నుంచి.
ప్రమాద విషయం తెలుసుకున్న పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఘటనా స్థలికి వెళ్లి బాధితులకు ధైర్యం చెప్పారు. అక్కడి నుంచి చిలకలూరిపేట ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. మంచి వైద్యం అందించాలని వైద్యులను కోరారు. బాధితుల వైద్య ఖర్చులన్నీ భరిస్తానని హామీ ఇచ్చారు. ప్రాథమిక చికిత్స అనంతరం తొమ్మిది మంది బాధితులను జీజీహెచ్కు, మరొకరిని రమేష్ ఆసుపత్రికి తరలించారు. బాధితులను వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రమాదంలో తాము ప్రాణాలతో బయటపడతామని అనుకోలేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
పన్నెండు గంటలు బయలుదేరి వచ్చాము. చిన్న నుంచి వస్తున్నాము. ఒకటి గంటలకి వస్తా మేము అందరం నిద్రపోతూ ఉన్నాము. వచ్చి ఒక టిప్పర్ గుద్దేసాడు అంత తాగి ఉన్నాడు. గుద్ది అందరం ఒకసారి అరుపులు కేకలు లేచినాము. అంతలోకే మంటలు తగులుకొని మొత్తం వచ్చేసింది బయటికి. ఇక ఎటు పోలేక ఆ వాసనకి గొంతంతా ఊడిపోయి లోపల పొగపోయి కుక్కురు విక్రయం. ఆ కిటికీలో నుంచి బయటకు దిగేసి వాళ్ళు కింద ముందు పోయిన వాళ్ళు కింద దిగారు.
ఓకే.
వాళ్ళు అందుకొని కిందకు మమ్మల్ని లాగు లాగారు. లేకపోతే మేము కాలిపోయేవాళ్ళు కాసేపట్లో. సైడ్ది దూరేసి జనం బయటికి బయటకు వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది వెళ్ళని వాళ్ళు అవతల ఉండిపోయారు, కాలిపోయారు.
ఏమనిపించింది అంటే ఆ సమయంలో ఏమనిపించింది అసలు? మీరు బయటికి బయటకు పడతారు అనుకున్నారా అసలు?
అది అదొక మిరాకిల్, అసలు అర్థం కాదు మాకు. అంత పది పదిహేను నిమిషాల్లోనే అయిపోయింది అంత, పది పది నిమిషాల్లోనే అయిపోయింది అంత. మా కాలు బాగా లేక కుంటుకుంటూ కుంటుకుంటూ బా వెళ్ళకపోయాం అసలుకి దూరం. హైదరాబాద్ వెళ్దాం ఓటేస్తాం వచ్చి ఓట్లేసి హైదరాబాద్ వెళ్తున్నాం.
ఓకే.
చిన్నగంజం నుంచి హైదరాబాద్ వెళ్తున్నాము. అయితే మధ్యలో ఒక వన్ వన్ థర్టీ గ్యాప్లో యాక్సిడెంట్ అయింది. ఒక బస్సు ఇంకో దాన్ని గుద్దింది. సో అందరం కిటికీలు పగలగొట్టుకొని బయటకి వచ్చాము. తర్వాత చాలామంది హాస్పిటల్స్లో ఉన్నారు. కొంతమంది బస్సులో నుంచి బయటకు రాలేకపోయారు.
చిలకలూరిపేట నుంచి అగ్నిమాపక శకటం వచ్చి మంటలు అదుపు చేయడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ప్రమాదానికి గల కారణాలు దర్యాప్తు చేస్తున్నామని అధికారులు చెబుతున్నారు. బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ప్రమాదానికి రెండు ఒకదానికి ఒకటి హిట్ అవ్వడం వలన మంటలు చెలరేగి ఉండొచ్చని అభిప్రాయం. ఆరుగురు మరణించినట్లుగా తెలుస్తూ ఉంది. బోత్ వెహికల్ డ్రైవర్స్, వృద్ధులు ఇద్దరు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒక చిన్న పాప కూడా వాళ్ళతో ఉన్నట్టు సమాచారం. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాల్సి ఉంది. ఏరియా హాస్పిటల్కు కొంతమంది, గుంటూరు హాస్పిటల్ కొంతమంది వెళ్ళినట్టుగా తెలుస్తుందండి. వారి ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకుంటున్నాం.
రాత్రి రాత్రి పన్నెండు యాభై నిమిషాలకి ఒక ప్రైవేటు టూరిస్ట్ బస్సు మరియు ఒక టిప్పర్ లారీ ఈ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో గుద్దుకోవడం జరిగింది. బస్సులో మొత్తం నలభై రెండు మంది ప్యాసింజర్స్ ఉన్నారు. అలాగే టిప్పర్లో ఒక డ్రైవర్ మాత్రం ఉన్నాడు. దీంట్లో ఇంతవరకు ఆరుగురు చనిపోవడం జరిగింది. బస్సులో ఉన్న ఐదుగురు మరియు టిప్పర్ డ్రైవరు చనిపోయారు. వాళ్ళు నలుగురు ఎవరన్నది మనకి ఎస్టాబ్లిష్ అయింది. ఇంకా ఒక ఇద్దరు ఎస్టాబ్లిష్ అవ్వాల్సి ఉంది.
దీంట్లో పోస్ట్ మార్టం కూడా కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో మనకి ఎవరో అజాగ్రత్త వల్ల ఇది జరిగింది ఏంటన్నది ఫర్దర్ దర్యాప్తులో మనకి తేలుతుంది. మృతులను ఇంతవరకు నలుగురు గుర్తించాం. టిప్పర్ డ్రైవరు అతను మధ్యప్రదేశ్కి చెందినవాడు. ఈ రోడ్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్న రోడ్ వర్క్స్లో అతను ఉన్నాడు డ్రైవర్గా. అదేవిధంగా ఒకే ఫ్యామిలీకి చెందిన భార్య భర్త మధ్య వాళ్ళ యొక్క మనవరాలు ముగ్గురు చనిపోయారు. ఇంకొక ఇద్దరు బస్సు డ్రైవరు మరియు ఇంకొక ప్యాసింజర్ యొక్క వివరాలు తెలియవలసి ఉంది. వాళ్ళ యొక్క బంధువులు వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క ఐడెంటిటీ ఎస్టాబ్లిష్. ఇక్కడ లైటింగ్ అది లేదు, కొత్తగా రోడ్డు ఫామ్ చేస్తున్నారు. దానివల్ల ఆపోజిట్ డైరెక్షన్లో ఇది గుద్దుకున్నట్టుగా ఉంది.
ఈ దుర్ఘటనపై తెదేపా నేత ప్రత్తిపాటి పుల్లారావు సంతాపం వ్యక్తం చేశారు. ఘటనా స్థలిని పరిశీలించిన ఆయన మృతుల కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పోస్టుమార్టం కోసం నమూనాలు సేకరిస్తున్నామని చిలకలూరిపేట వైద్యులు తెలిపారు.
ఇక్కడ జరిగినటువంటి సంఘటన పసుమర్రు ఈ ఊరు వారి పాదం మధ్యలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇంతవరకు ఎప్పుడూ ఇలాంటి సంఘటన నేను చూడలేదు. ఆరుగురు బస్సులో కనీసం ఆనవాళ్లు కూడా గుర్తించే పరిస్థితులు కూడా లేకుండా పూర్తిగా కాలిపోయింది. దీనికి ప్రమాద ప్రమాదానికి ప్రమా ప్రధానమైనటువంటి కారణం బైపాస్ వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు లేకపోవటం. బైపాస్ వాళ్ళు సైడ్ రోడ్లు బైపాస్ నుంచి వచ్చేటప్పుడు కనీసం మెయిన్ రోడ్లు వెళ్లే వాహనాలకి ఇండికేషన్స్ ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, హెచ్చరిక బోర్డులు ఉండాలి, దానికి కావాల్సినటువంటి సెక్యూరిటీని కూడా ప్రొవైడ్ చేయాలి. అవేమీ ఇక్కడ చూస్తే ఎక్కడా కనిపించినట్టు ఏం కనపడట్లేదు. కాబట్టి ఇది పూర్తిగా డిపార్ట్మెంట్ వైఫల్యం, కాంట్రాక్టర్ వైఫల్యం. ఆరుగురు ప్రాణాలను బలి తీసుకుంది. ఫర్దర్ వాళ్ళు రెక్టిఫై చేసేంత వరకు పనులు ఆపి ముందస్తు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ కూడా నేను చేస్తున్నాను.
ఇక్కడ జరిగిన ఎవరెవరైతే గాయపడ్డారో, ఎవరెవరైతే బాగా బర్న్స్ అవి అయినాయో అందరినీ ఒక థర్టీ ఫోర్ మెంబర్స్ని గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ చిలకలూరుపేటకు తీసుకురావడం జరిగింది. రాత్రి మేము అందరం శ్రమించి అందరినీ జాగ్రత్తగా ట్రీట్మెంట్ అది ఇప్పించి ఇంకా పెద్ద మెరుగైన వైద్యం కావాల్సిన వాళ్ళని మాత్రమే చీరాల అండ్ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగిందండి. ఇప్పుడు పోస్ట్ మార్టం రీత్యా మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మా మేమందరం టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఇక్కడికైతే వచ్చున్నాము. ఇప్పుడే టిప్పర్లో లారీని పక్కకు జరిపారు. బాడీస్ని మాకు మీరు చూసుంటారు, యాషెస్సే ఉన్నాయి కొద్ది కొద్దిగా, అది కాస్త కలెక్ట్ చేసి మేము హయ్యర్ ఫొరెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కోసం శాంపిల్స్ పంపిస్తామండి.